నిన్న ప్రెస్ మీట్లో అనేక మంది జర్నలిస్టులు పాల్గొనడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మా క్రాంతన్న, ఎమ్మెల్యే క్రాంతి క్రాంతన్న, ఆయన కూడా జర్నలిస్టు. గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా రెండుసార్లు. ఒక్కొక్కరు చెప్తాను. అయితే జర్నలిస్టుగా చేసి ఎమ్మెల్యే మరి ఆల్రెడీ అన్ని విషయాల మీద తెలంగాణ ఉద్యమంలో కూడా కీలకంగా ఉన్నటువంటి వ్యక్తులలో క్రాంతన్న కూడా ఒకరు. క్రాంతన్న నాకు అత్యంత సన్నిహితులు. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి అద్దంకి దయాకరన్న, మొన్ననే ఎమ్మెల్సీ అయిండు అద్దంకి దయాకరన్న. దయాకరన్న కూడా నాకు అత్యంత సన్నిహితులు అండ్ నాకు ఇష్టమైన వ్యక్తి కూడా. అట్లనే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి. ఆ పక్కనే ఆల్రెడీ జర్నలిస్టు అన్న పేరు నాకు కొంత ఐడియా లేదు, సడన్గా గుర్తు రావట్లేదు. ఆయన కూడా ఆల్రెడీ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా బీజేపీకి సంబంధించినటువంటి వ్యక్తి. ఇక మా పృథ్వీ అన్న, తర్వాత మా విఠలన్న, అదేవిధంగా పక్కనే శ్రావ్య, తర్వాత ఇది న్యూస్ లైన్ శంకర్ అన్న, అదేవిధంగా తొలి వెలుగు రఘు, తర్వాత ఆ పక్కనే అయితే బుచ్చన్న కూడా ఉన్నాడు. బుచ్చన్న కూడా ఇంతకుముందు వి సిక్స్లో చేసినటువంటి వ్యక్తి. వీళ్ళంతా కూడా నాకు అత్యంత దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులలో వీళ్ళంతా కూడా. మిగతా వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను ఎన్నో లేనిది నిన్న కొంచెం ఒక బుక్కెడు ఎక్కువ తిన్నా, ముద్ద ఎక్కువ తిన్నా. ఎందుకోసం ముద్ద ఎక్కువ తినడం తిన తినవలసి వచ్చిందంటే, మా పృథ్వన్న చాలా అద్భుతంగా మాట్లాడిండు, మామూలుగా కాదు. తర్వాత అదేవిధంగా మా విఠలన్న, తెలంగాణ విఠలన్న కూడా చాలా అద్భుతంగా మాట్లాడాడు. మిగతా అంత మామూలుగా బ్యాలెన్స్గా, తర్వాత అన్ని ఒక్కొక్క అంశం మీద మాట్లాడడం జరిగింది. కానీ వీళ్ళు ఓపెన్గా ఓపెన్గా అద్భుతంగా మాట్లాడినరు. అసలు నా మనసులో ఉన్నది మాట్లాడినారు. అందుకోసమే నేను నిన్న అనుకోకుండా ఎప్పుడు నేను అంత భోజనం చెయ్య, కొంచెం ఎక్కువనే తిన్నా. ఎవరు మా విఠలన్న మాట్లాడిన మాటలకు విని కొంచెం ఎక్కువ తిన్నాను. వాళ్ళేమో మా క్రాంతన్న, మా ద మా దయాకర్ అన్న ఇక సుత్తెపూసలు అయిపోయారు, సుత్తెపూసలు లెక్క మాట్లాడారు. వాళ్ళది కూడా చర్చిద్దాం. కానీ ఏదేమైనప్పటికీ మా పృథ్వన్న ప్లస్ మా విఠలన్న మాట్లాడిన మాటలు ఇక అస్సలు అల్టిమేట్ అన్నట్టుగా. అది ఎందుకోసం అల్టిమేట్ అంటే, కోదండరాం, హరగోపాల్, రామచంద్రమూర్తి, అల్లం నారాయణ, ఘంటా చక్రపాణి, మా మల్లెపల్లి లక్ష్మణ, అలా ఆరుగురు వేసినా ఇంకా ఉన్నారు. కానీ ఈ నలుగురు ఆరుగురు అయితే ప్రధానమైన వ్యక్తులు. ఈ ప్రధానమైన వ్యక్తులు ఎందుకు రాలేదు, మీరు చెప్పలేదా అన్న అని ఒక మంచి మాట అన్నాడు. ఆ మాట ఏమన్నాడు ఏంటి అనేటటువంటిది ఒకసారి విందాం.
అన్నకి ధన్యవాదాలు చెప్తూ, మరి రాష్ట్రంలో జర్నలిస్ట్ సంఘాల నాయకులు మేధావులంతా కొట్టుపోయారా? నువ్వు పిలవలేదా అసలు? పెద్దలకు ఎవరికి నారగోపాలు, కోదండరాము, జర్నలిస్ట్ సంఘాల నాయకులు. ఇప్పుడు మేమంతా ఒకే తరం వాళ్ళం. ఇప్పుడు అద్దంకి దయాకర్ అన్న కాంగ్రెస్ నాయకుడు కన్నా జర్నలిస్ట్ గానే చూస్తాం. క్రాంతి అన్న మా జర్నలిజమే, రమణ అన్న జర్నలిజమే. నేను అన్ని పార్టీలకు దగ్గర, అన్ని పార్టీలకు శత్రువునే. మరి ప్రకాష్ రెడ్డి అన్న వచ్చిండు పాపం. నిజం మాట్లాడుకుందాము, అందరం మనమే. ఆ అమ్మాయి ఎవరో తన్వి యాదవ్ నాకు తెలియదు, ఆ వీడియో ఏమైందో కూడా తెలియదు అసలు. నేను తర్వాత చూస్తే గ్రామీణ ప్రాంతాల్లో ప్రజా పాల పాలన ఉన్నప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో బూతులు మాట్లాడడం అనేది వ్యవహారిక భాష. అక్కడ బూతులు అనేది మామూలుగా ప్రేమతో కూడా లంకుడక బాగున్నావా అనేది ప్రజల భాష. అది సోషల్ మీడియా వచ్చినాక, మొబైల్లో డెమోక్రటిక్ అయినాక సోషల్ మీడియాకి వచ్చింది. బూతులు ప్రజలు కొత్తగా మాట్లాడుతున్నారా? మన తాతల కాలంలో మాట్లాడలేదా? మన నాన్న కాలంలో మాట్లాడలేదా? ఇవాళ గ్రామంలో ఏ గ్రామంలో పోయినా బూతులు మాట్లాడకుండా ప్రజలు ఉన్నారా? బూతులు మాట్లాడే దాన్ని ఒక అమ్మాయి, అది మరి ఆ ఛానల్ బ్యాక్గ్రౌండ్ చూస్తే మాత్రం నాకైతే టిఆర్ఎస్ పార్టీ ఆఫీస్ అనేది తెలుస్తుంది. ఎందుకంటే టిఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో నేను చాలాసార్లు పోయినా ఆ రైలింగ్స్ చూస్తే మాత్రం టిఆర్ఎస్ పార్టీ అని తెలుస్తుంది. అది కాదా అనేది నాకు తెలియదు. ఒక తన్వి యాదవ్ అనే అమ్మాయి, అమ్మాయి నిన్న కాక మొన్న జర్నలిజంలోకి వచ్చి ఉంటది. ఒక గ్రామీణ ప్రాంత అభ్యర్థి పాపం ఆయన ఏదో బూతులు మాట్లాడుతుంటే ఆ అమ్మాయి రికార్డు చేయడము తప్పు. ఫస్ట్ అసలు ఆ అమ్మాయి ఆ బూతులు వినడం తప్పు. ఆ అమ్మాయి ఆ బూతులు తిడుతూ వినంగానే పక్కకి వెళ్ళిపోవాలి. ఒకవేళ ఆయన లైవ్ లో మాట్లాడితే లైవ్ లో ఆపాలి, పీపేయాలి. ఇప్పుడు నేను ఒక జర్నలిజం ప్రొఫెసర్ గా పనిచేసిన, జర్నలిస్ట్ గా పనిచేసిన, అక్కడ తన్వి యాదవ్ మాట్లాడిందా ఇంకెవరైనా మాట్లాడిందా? రేవతి గారు ఒక సీనియర్ జర్నలిస్టు, ఆమె ట్రైన్డ్, నేషనల్ మీడియాలో పనిచేసిన ఆమె. మరి ఆమె ఎట్లా అప్లోడ్ చేసింది? ఫస్ట్ వాస్తవం చెప్పాలి, ఒక నిమిషం ఉన్నది ఉన్నట్టు చెప్పుకుందాం. గొంగట్లో కూర్చొని ఎంటకలు ఏరుకుంటున్నాం. ఒక పార్టీ ఆఫీస్లో ఒక గ్రామీణ ప్రాంతం తెలవనోడిని తీసుకొచ్చి ఆయన ఏదో పాపం మాట్లాడితే దాన్ని అప్లోడ్ చేసి రేటింగ్స్ కోసం పెట్టడం అనేది తప్పు. అసలు ముందుకెళ్తే అసలు తెలంగాణలో ఈ భాష ఎవరు నేర్పారు మనకి? ఆంధ్ర తెలంగాణ ఉద్యమం నడిచినప్పుడు యథేచ్ఛగా ఏదైనా అన్న ఎవరు చెప్పారు? అప్పుడు ఒక ఉద్వేగం ఉంది. ఆంధ్రలోని విలనగా చేసే ప్రక్రియలో మన అందరం తిట్టినాం, కేసీఆర్ గారు మన అందరికీ ఒక మార్గదర్శకం అయ్యిండు. అప్పుడు ఆయన మాట్లాడిన భాష మాండలికము, భాష మీద పట్టు మనందరికి ఒక డైలాగ్ అయింది.
ఇవాళ గొంగట్లో కూర్చుకొని ఎంటుకలేవద్దు. ఇక్కడ ఉన్న అమ్మ ఒక్క నిమిషం, ఇవాళ హరగోపాల్ సార్ ఏం చేస్తున్నాడు, కోదండరామ్ సార్ ఏం చేస్తున్నాడు, అమర్ ఏం చేస్తున్నాడు, ఈ సమాజానికి మార్గదర్శకంగా ఉన్న జర్నలిస్ట్ సంఘాలు ఏం పిలుస్తున్నాయి అంటే నువ్వు పిలవలేదా? మరి పెద్దోళ్ళని పిలవలేదా? మరి పిలిస్తే రాలేదా? గొడ్డుపోయారా? సచ్చిరా వాళ్ళంతా? అంటే జర్నలిస్ట్ సంఘాలు ఏం చేస్తున్నాయి? ఇంకా క్రాంతి అన్నాను అర్థం కదా, మేధావుల పేరుతో పెద్ద పెద్ద పిహెచ్డీ చేసిన నాగేశ్వర్ ఎటు పోయిండు, హరగోపాల్ ఎటు పోయిండు, కోదండరామ్ ఎటు పోయిండు, ఘంటా చక్రపాణి ఎటు పోయిండు, మల్లేపల్లి లక్ష్మి ఎటు పోయిండు? అంటే ఫస్ట్ మనం ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలంటే అన్ని పార్టీలతో నాకు అనుబంధం ఉంది, అన్ని పార్టీలతో శత్రుత్వం ఉంది, యథార్థవాది లోక విరోధి. ఇలా అద్దంకి దయాకర్ అన్న కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన ఏమున్నా కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయాలా? ఇలా క్రాంతి కిరణ్ అన్న జర్నలిస్టే, జర్నలిస్ట్ సంఘం కన్నా కూడా రేపు పొద్దున టీఆర్ఎస్ లో ఉన్నాడు తప్పదు. మా రమణన్న జర్నలిస్ట్ ఉంటే మరి కవితక్కతో క్లోజ్ ఉంటే కవితకి సపోర్ట్ చేయాలా? ఇప్పుడు నీ ఛానల్ కి పెట్టుబడి కేటీఆర్ పెడితే కేటీఆర్ డబ్బాను పెట్టాలి. ఒకటి పెడితే నేను ఏమంటున్నా అంటే మన గురువులు ఎక్కడ ఎక్కడ తెచ్చిర్రు? గురువులు గొడ్డుపోయిర్రా? హరగోపాల్ సార్ని పిలవలేదా నువ్వు? కోదండరామ్ సార్ని పిలవలేదా? నువ్వు ఎవరెవరు పిలిచినావు చెప్పు.
లేదు, పిలిచి పిలిచాం.
రమణన్న రమణన్న
నిజానికి కోదండరాం సార్ పిలిచినాము, వస్తా అన్నారు, కాబట్టి ఫోన్ ఎత్తలేరు. అల్లంనారాయణ సార్ పిలిచినాము, వస్తా అన్నారు, ఆయన కూడా ఫోన్ ఎత్తలేరు.
అది
ఇంకా హరగోపాల్ సార్ అయితే ఫోన్లో సందేశం ఇస్తా అన్నారు. మా మాజీ జర్నలిస్టు సీఎం రేవంత్ రెడ్డి గారు పిఆర్ సిపిఆర్ అయోధ్య రెడ్డి గారు అయితే ఏకంగా నాకు పెద్దది రాసి పంపించారు, చదువు నా మెసేజ్ ఇదే అని. ఆయన రాకపోయినా ఆయన సందేశం ఇచ్చిండ్రు. ఇంకా చాలా మంది పిలిచినాం, అన్న చెప్పిన పేర్లన్నీ. నాగేశ్వరరావు సార్ ఫోన్ ఎత్తలేదు, అసలు లిఫ్ట్ చేయలేదు, కట్ అయిపోయింది అది.
నాగేశ్వరరావు గారు ఫోటో పెట్టలే, నేను మర్చిపోయినా.
ఆయన కూడా ఫోన్ ఎత్తలేదు, ఫోన్ ఎత్తలేదు. అందెశ్రీ గారికి ఫోన్ చేసిన కొద్దిసేపు ఫైట్ అయింది ఫోన్లోనే.
అందెశ్రీ బో ఆ ఫైట్ అవుతుంది, ఎందుకంటే మాయమైపోయాడు కదా మనిషి.
ఎందుకంటే నేను రౌండ్ టేబుల్ సమావేశం.
ఇది సెన్సేషనల్ అసలు. యాక్చువల్లీ విఠలన్న ఉన్నది ఉన్నట్లు చాలా బ్రహ్మాండంగా చెప్పిండు. నిజంగా విఠలన్న, నీకు ఏమైనా నువ్వు ఎన్ని రోజుల నుంచి ఏం మాట్లాడినావు ఏంటనేది పక్కకు పెడితే, తెలంగాణ విఠలన్నకు నేను హ్యాట్సప్ చెప్తున్నా, నిజంగా ఆనందపడతా ఉన్నా. ఎందుకంటే దుర్మార్గులండి వీళ్ళంతా, వీళ్ళంతా నంబర్ వన్ దుర్మార్గులు. Number one number one two కూడా కాదు, త్రీ కూడా కాదు, నంబర్ వన్ దుర్మార్గులు. ఈ దుర్మార్గులు ఈ దుర్మార్గులు అవకాశవాదులు. ఏ ఏ ఎండకు ఆ గొడుగు పట్టేటటువంటి అవకాశవాదులు.